Welcome to Shaik Karimulla YouTube channel. Hi friends, మీరు అడిగిన గిత్త కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బోడి గిత్త వారి షెడ్డు అన్నీ ఈరోజు మీకు పరిచయం చేయబడుతున్నాను. ఫ్రెండ్స్, ఇది భూపాలన్న గారి షెడ్డు. ఇది షెడ్ అండి. అట్నే ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేయాలా, షేర్ చేయాలా, కామెంట్ చేయాలా. ఇది న్యూ కేటగిరీ దిగాల్సిన కూడా ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఈ రెండు ఉన్నాయి. ఇది షెడ్ అండి. బొడిగిత్త రెడీ అయింది ఫ్రెండ్స్. కొత్తపల్ల పందానికి వస్తుంది, సీనియర్ పందానికి. అంతా సెట్ అయిందంట అన్నగారు చెప్పినారు ఇప్పుడే భూపాల్ అన్నగారు. రెడీ అయిందంట, రెడీ అయింది. చరిత్ర తిరగరాసిన గిత్త అండి ఇది, మంచి గిత్త. వచ్చేసి ఫ్రెండ్స్ న్యూ కేటగిరీకి దిగవలసిన కోడె. ఇప్పుడు ఈ షెడ్లో ఉండేది ఇవే ఫ్రెండ్స్. భూపాలన్న గారి షెడ్లో ఉండేది ఈ రెండే ప్రస్తుతానికి. అట్లనే చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. చాలామంది అడిగినారు కదా ఫ్రెండ్స్ భూపాలన్న షెడ్డు వీడియోని.
ఇది వారి షెడ్డు. ఇవ్వలేదు.